భర్తతో కలిసి భోజనం చేసే స్త్రీలు ఈ వీడియో తప్పక చూడాలి. భర్తతో పాటు ఒకే గిన్నెలో తినడం దుష్టతనం. దీనికి చాలా పెద్ద శిక్ష పడుతుంది. మీకు తెలుసా, భర్తా భార్యలు కలిసి భోజనం చేస్తే ఏం జరుగుతుంది? భోజనం చేసేటప్పుడు ఏ ఏ తప్పులు చేస్తే ఇంటి సుఖ సంతోషం దూరమవుతాయి? ఏ భోజనం ఇంట్లో బరకతు, శాంతి తెస్తుంది? ఈరోజు ఈ రహస్యాలన్నీ ఒక పురాతన కథ ద్వారా తెలుసుకుందాం. ఈ కథను స్వయంగా శ్రీకృష్ణుడు నారద మహర్షికి చెప్పాడు. అయితే వీడియో మొదలు పెడదాం. చాలా కాలం క్రితం ఒకరోజు శ్రీకృష్ణుడు తన భవనంలో కూర్చుని ఉన్నాడు. అక్కడికి నారద మహర్షి వచ్చాడు. వచ్చిరాగానే నమస్కారం చేసి ఏమాత్రం ఆలస్యం లేకుండా అన్నాడు, ప్రభు, ఈరోజు నా మనసు ఒక విషయంలో చాలా కలవరపడుతోంది. కృష్ణుడు కూర్చోమని సైగచేసి శాంత స్వరంలో అన్నాడు, చెప్పండి నారదా, మీరు ఎప్పుడూ నేరుగా విషయానికే వస్తారు. నారదుడు అన్నాడు, భూలోకంలో నేను చాలా ఇళ్లలో చూశాను, భార్యలు భర్తలతో ఒకే గిన్నెలో భోజనం చేస్తున్నారు. కొన్నిసార్లు సమయం, దిక్కు, పవిత్రత ఏమీ పాటించకుండా కొందరు భర్త కంటే ముందే కూర్చుని తినడం మొదలు పెడతారు. ఇది సరైనదేనా తప్పా అని నాకు అర్థం కావడం లేదు. కృష్ణుడు సన్నని చిరునవ్వుతో అన్నాడు, నారదా, భోజన మర్యాద అంటే చాలా సూక్ష్మమైన విషయం. దీన్ని సాధారణంగా భావించడమే అతి పెద్ద తప్పు. నారదుడు వెంటనే అడిగాడు, అయితే సరైన సమాధానం ఏమిటి ప్రభు? భర్తాభార్యలు ఎలా భోజనం చేయాలి? కృష్ణుడు అన్నాడు, దీనికి నేరుగా మాటల్లో చెప్పడం వల్ల నీ జిజ్ఞాస తీరదు. దీని వెనుక ఒక గాయమైన బోధ ఉంది. నీకు ఒక పాత కథ చెప్తాను. చాలా కాలం క్రితం ఒక పట్టణంలో ఒక సేఠు ఉండేవాడు. అతను కేవలం ధనవంతుడు కాదు, మారుమూల స్వభావం, ధర్మపరాయణత కోసం ప్రజలు గౌరవించేవారు. ఎవరిపైనా గట్టిగా మాట కూడా అనేవాడు కాదు. ప్రతి పని ఆలోచించి చేసేవాడు. వ్యాపారంలో అతని బుద్ధి అంత స్పష్టంగా ఉండేది కాబట్టి ప్రజలు అతని సలహానే అంతిమంగా తీసుకునేవారు. అతని భార్య కూడా అదే విధంగా సరళురాలు, వినయవతి, ధర్మాన్ని కాపాడేవాళ్లు. ఆమె ప్రతిరోజూ బ్రాహ్మీ ముహూర్తంలో లేచేవాళ్లు. ఇంటి వాతావరణాన్ని శాంతితో నింపేవాళ్లు. భగవంతుడి స్మరణ చేసుకుని ఆ తరువాతే ఏ పనికైనా చేయి అంటించేవాళ్లు. పట్టణంలోని స్త్రీలు ఆమెను ఆదర్శంగా తీసుకుని ఆమె ప్రవర్తన చూసి తమ ఇళ్లలోనూ క్రమశిక్షణ పాటించేవారు. వాళ్ల ఇంట్లో ఎన్నడూ డబ్బు కొరత రాలేదు, గొడవలు రాలేదు. బయట ఎలాంటి పరిస్థితి ఉన్నా లోపల ఎప్పుడూ సమతుల్యంగా, శాంతిగా ఉండేది. ఇద్దరు భగవాన్ విష్ణువు నిజమైన భక్తులని, వాళ్ల భక్తివల్లనే కుటుంబం బలంగా నిలిచిందని అందరూ అనుకునేవారు.
సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు నియమాలు, మర్యాదలు పాటిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్వయంగా నివసిస్తుందని పెద్దలు చెప్పేవారు. అందుకే వాళ్ల ఇంట్లో సుఖం, సంపద, సంతోషం ఎప్పుడూ ఉండేవి. అయినా ఈ అదృష్టం మధ్యలో ఒక లోపముంది. అది సంతానం లేకపోవడం. ఇద్దరు కొడుకు కోసం ఎంతో ఆశ పెట్టుకున్నారు కాని ఆ సౌభాగ్యం దక్కలేదు. సంవత్సరాలు గడిచాయి, ఏమీ మారలేదు. అంత పుణ్యం చేసే దంపతులకు సంతానం లేకపోతే అది ఖచ్చితంగా గత జన్మ కర్మల్లో ఏదో రహస్యముందని ప్రజలు మాట్లాడుకునేవారు. కాని సేకాని ఎప్పుడూ ఎవరితోనూ ఫిర్యాదు చేయలేదు. తాము కర్మలు చేస్తూనే ఉంటామని, సమయం వచ్చినప్పుడు భగవంతుడు కరుణిస్తాడని నమ్మేవారు. సేకాని రోజూ తులసికోటకు నీళ్లు పోసేవాళ్లు, ఆకలితో ఉన్నవాళ్లకు అన్నం పెట్టేవాళ్లు, ఇంటికి వచ్చిన అతిథులను గౌరవించేవాళ్లు, పవిత్రత లేకుండా ఏ పనికి చేయి అంటించేవాళ్లు కాదు. సేఖు కూడా ప్రతి నిర్ణయంలో ధర్మాన్ని ముందు పెట్టేవాడు, వ్యాపారమైనా, పేదవాళ్లకు సాయమైనా. ఇద్దరూ తమ జీవితాన్ని భగవంతుడికి అర్పించి ముందుకు సాగేవారు. క్రమంగా పట్టణంలో వాళ్ల పేరు మరింత గౌరవంగా మారింది. వాళ్ల ఇల్లు గృహస్థ జీవితానికి ఆదర్శంగా మారింది. ఒకరోజు సేకాని మనసులోనే అనుకుంది, బహుశా భగవంతుడు నా పరీక్ష తీసుకుంటున్నాడేమో, అందుకే మరింత నియమ నిష్ఠలతో జీవిస్తాను. భగవాన్ విష్ణువు ఆమె తపస్సు, ధర్మపాలనకు మెచ్చి సంతాన భాగ్యం ఇస్తానని నిర్ణయించాడు. ఒక శుభదినంలో ఇంట్లో కొడుకు పుట్టాడు. మొత్తం పట్టణం సంతోషంతో నిండిపోయింది. ఎన్నేళ్లుగా ఖాళీగా ఉన్న ఇల్లు ఒక్కసారిగా ఆనందంతో నిండిపోయింది. సేకాని బిడ్డను చూసి కన్నీళ్లు పెట్టుకుంది. అవి దున్హకం కాదు, ఎన్నేళ్లుగా ఎదురుచూసిన పూర్తి భావన కన్నీళ్లు. సేఖు కూడా బిడ్డ పుట్టుకను భగవంతుని కృపగా భావించి ఇతన్ని సంస్కారవంతుడిగా, వివేకవంతుడిగా తయారు చేస్తానని మొదటి రోజునుంచే ప్రమాణం చేశాడు. బిడ్డ పెరిగాడు. అతని బుద్ధి చాలా వేగంగా పెరిగింది. తల్లిదండ్రుల స్వభావం అతనిలో స్పష్టంగా కనిపించేది. బిడ్డ 7 ఏళ్లు నిండగానే సేఖు నిర్ణయించాడు, ఇతనికి మంచి విద్యకోసం ఆశ్రమానికి పంపించాలి. శాస్త్రాలు, నీతి, వినయం, ప్రవర్తన అన్నీ నేర్చుకుంటాడు. అందుకే కొడుకును గురువు దగ్గరకు పంపాడు. అక్కడ సంవత్సరాలు గడిచాయి. విద్య పూర్తయ్యాక యువకుడు తేజస్సుతో నిండిన ముఖంతో, స్థిరమైన గొంతుతో ఇంటికి తిరిగివచ్చాడు. తండ్రి అతన్ని చూసి గర్వంతో నిండిపోయాడు. తల్లి కౌగిలిలోకి తీసుకుని తన తపస్సు ఫలం అనుభవించింది. తిరిగివచ్చిన కొద్ది రోజుల్లోనే సేఖు అతని వివాహం గురించి ఆలోచించి మంచి సంస్కారవంతమైన కుటుంబం నుంచి అమ్మాయిని ఎంచుకున్నాడు. పట్టణమంతా వివాహం గురించి మాట్లాడుకుంది. ఘనంగా వివాహం జరిగింది. కోడలు ఇంటికి వచ్చింది. ఇంటి పెద్దలు ఆమెకు గౌరవమిచ్చి గృహిణి బాధ్యతలు అప్పగించారు. కోడలు వచ్చిన కొద్ది రోజులు ఇంటి వాతావరణం తేలికగా, సంతోషంగా ఉండేది. అత్తమ్మ ఆమెకు ప్రతి విషయం నెమ్మదిగా నేర్పడం మొదలుపెట్టింది. కోడలు కూడా అవునని తల ఊపేది. కాని వివాహం తరువాత మొదటి రోజులు గడిచాక ఆమె నిజమైన స్వభావం బయటపడింది.
ఇంట్లో ఉన్న నియమాలను గౌరవించేది కాదు. ఉదయం లేవడం అనియమితంగా మారింది. ఈ ఇంట్లో బ్రాహ్మీ ముహూర్తం చాలా ముఖ్యమైనది. అత్తమ్మ ఆమెకు బోధ చేసేవాళ్లు, ఈ సమయం దేవతల సమయం. ఈ సమయంలో లేస్తే మనసు, శరీరం, ఇల్లు మూడూ శాంతిగా ఉంటాయి. కాని కోడలు దీన్ని ఆధునికత పేరుతో పనికిమాలిన బందీ అనుకునేది. మనసు వచ్చినప్పుడు లేవడమే మంచిదని భావించేది. క్రమంగా ఆమె అలవాట్లు మారడంతో ఇంటి దినచర్య కూడా కోల్పోసుకుంది. సమస్య మరింత పెరిగింది భోజన పవిత్రత గురించి వచ్చినప్పుడు. ఎన్నోసార్లు తన గది నుంచి నేరుగా వంటింట్లోకి వెళ్లేది, చేతులు ముఖం కడుక్కోకుండా. ఏ దిక్కునైనా కూర్చుని తినడం మొదలుపెట్టేది. అత్తమ్మ ఎన్నోసార్లు బోధ చేశారు, భోజనం తూర్పు లేదా ఉత్తర దిక్కున ముఖం పెట్టుకుని చేయాలి. అప్పుడే శరీరం, మనసు సమతుల్యంగా ఉంటాయి. అన్నపూర్ణమాతకు కృతజ్ఞతలు చెప్పి ఆకలితో ఉన్న జీవుల కోసం ప్రార్థన చేస్తే ఇంటి సంపద పెరుగుతుందని చెప్పారు. కాని కోడలు ఈ మాటలను పట్టించుకోలేదు. ఇంకో అలవాటు బయటపడింది, భర్తతో ఒకే గిన్నెలో కూర్చుని తినడం, లేదా భర్తకంటే ముందే తినడం మొదలుపెట్టడం. అత్తమ్మ నెమ్మదిగా బోధ చేశారు, ఒకే గిన్నెలో తినడం శాస్త్రీయంగా సరైనది కాదు, గృహస్థ జీవిత సమతుల్యతను చెడగొడుతుంది. భర్తకంటే ముందు తినడం అశుభం, దీనివల్ల ఇంటి లక్ష్మీశక్తి బలహీనపడుతుంది. కాని కోడలు దీన్ని పాత ఆలోచన అని కొట్టిపారేసేది. కాలం గడిచే కొద్ది కోడలి తప్పులు పెరిగాయి, కుటుంబంలోపలే ఆందోళన చెందసాగింది. సేకు కొడుకు కూడా ఎన్నోసార్లు బోధ చేశాడు. అమ్మ చెప్తుంటే అందులో ఏదో అర్థముంటుంది. కాని కోడలు అత్తమ్మ పాత అలవాట్లని అనుకుని పట్టించుకోలేదు. క్రమంగా కొడుకు కూడా రెండు మార్గాల మధ్యలో నిలిచిపోయాడు. ఒకవైపు అమ్మ ఆందోళన, మరోవైపు భార్య కోపం. ఇంటి శాంతి క్రమంగా కదలడం మొదలైంది. ఉదయం తులసి కోట వద్ద గంట మధురధ్వని వినిపించేది. ఇప్పుడు కోడలి నిర్లిప్తత వల్ల ఒక విచిత్రమైన నిశ్శబ్దం ఏర్పడింది. ఇంట్లో ఉన్న సానుకూల శక్తి క్రమంగా తగ్గసాగింది. కొద్ది రోజుల్లోనే అది వ్యాపారంపైనా పడింది. సేకు వ్యాపారం ఎప్పుడూ అడ్డంకులు లేకుండా సాగేది, ఇప్పుడు అడ్డంకులతో నిండిపోయింది. లాభం బదులు నష్టం వచ్చింది. ఏమైందో సేకుకు అర్థం కాలేదు. ఒక్కసారిగా భాగ్యం ఎందుకు మారిందో తెలియలేదు. రోజురోజుకూ ఒత్తిడిలో పడసాగాడు. కొడుకు కూడా ఆ ఒత్తిడి అనుభవించసాగాడు. కాని ఇంటి శక్తి బలహీనపడిందని ఎవరూ బయట చెప్పలేదు. ఇంట్లో గొడవలు పెరిగాయి. కోడలి స్వభావం చిరాకుగా మారింది. భర్తాభార్యల మధ్య జగడాలు మొదలయ్యాయి. ఇంటి వాతావరణం మారిపోయింది. అత్తమ్మ ఎన్నిసార్లు బోధ చేయడానికి ప్రయత్నించారు కాని ప్రతిసారీ ఒక్కటే సమాధానం, నేను ఈ మాటలు నమ్మను. కోడలికి తన జీవితం తన ఇష్టం వచ్చినట్లు సాగాలనిపించేది. ఇంటి పరంపరలు ఎంత పాతవైనా సరే. ఈ మార్పు చాలా నెమ్మదిగా జరిగింది కాబట్టి మొదట ఎవరికీ దాని లోతు అర్థం కాలేదు. కాని కొన్ని నెలల్లోనే ఇదంతా మారిపోయింది.
సేఖు ఉదయం దుకాణానికి వెళ్తుంటే ముఖంపై ఆందోళన రేఖలు మరింత లోతుగా కనిపించేవి. ఒకరోజు ఉదయం అత్తమ్మ చూశారు. కోడలు చేతులు ముఖం కడుక్కోకుండానే వంటింట్లోకి వెళ్ళింది. నెమ్మదిగా అన్నారు, బిడ్డా, ముందు కొంచెం నీళ్లు తీసుకుని చేతులు కాళ్లు కడుక్కో, తరువాత వంటింట్లోకి రా. వంటింట్లో పవిత్ర స్థలం. కోడలు తిరిగి చూడకుండానే అంది, అమ్మా, ఈ ఉదయం అంత శీతలంతో ఎవరు కడుక్కుంటారు? రోజూ శుభ్రత శుభ్రత అని మాట్లాడకండి. నేను ఈ కాలం అమ్మాయిని. అత్తమ్మ మాటలు ఆగపోయాయి. మనసులో నొప్పి పుట్టింది. కోడలు గౌరవంతో కూడా మాట్లాడడంలో 05 లేదు. క్రమంగా సేఖు కొడుకు కూడా రెండు వైపులా నిలిచిపోయాడు. అమ్మ భావాలు అర్థం చేసుకునేవాడు కాని భార్యతో తర్కిస్తే ఇంట్లో గొడవ వచ్చేది. ఒక సాయంత్రం కొడుకు కోడలితో అన్నాడు, చూడు, అమ్మ మాటల్లో చెడు ఏమీ లేదు. ఈ ఇల్లు ఈ నియమాలమీదనే నిలబడి ఉంది. నువ్వు వీటిని తేలిగ్గా తీసుకుంటున్నావు. కోడలు కోపంగా అంది, అయితే నేను అన్ని వదిలేసి పాత ఆచారాలు పాటించాలా? నాకు కూడా నా సౌకర్యం కావాలి. కొడుకు శాంతంగా అన్నాడు, సౌకర్యం బాగానే ఉంది కాని ఇంటి శక్తిని కూడా చూడాలి కదా. కోడలు చిరాకుగా అంది, శక్తి కాదు, ఇది నీ అమ్మ పెట్టిన బందీలు. భర్త కొంచెం సేపు ఆమెను చూస్తూ ఉండిపోయాడు. వాళ్ళిద్దరి మధ్య ఇది మొదటి పెద్ద గొడవ. ఈ ఒత్తిడి మధ్యలో ఒకరోజు అత్తమ్మ నిర్ణయించారు, ఈ విషయంలో కోడలితో నేరుగా మాట్లాడాలి. మధ్యాహ్నం ఆమెను పిలిచి నెమ్మదిగా అన్నారు, బిడ్డా, నీతో ఒక మాట చెప్పాలి. ఇంటి పరిస్థితి రోజురోజుకూ దిగజారుతోంది. నాకు అనిపిస్తోంది ఇదంతా భోజన మర్యాద బీటలు వారడం వల్లే. కోడలు కనుబొమ్మలు ఎత్తి అంది, అయితే నేనే ఇల్లు నాశనం చేస్తున్నాననా? అత్తమ్మ శాంతంగా అన్నారు, అలా కాదు బిడ్డా, నువ్వు తెలిసి చేయడం లేదు. కాని కొన్ని నియమాలు బీటలు వారితే దేవతలు కోప్పడతారు. కోడలు నవ్వుతూ అంది, అమ్మా, తినడం వల్ల దేవతలు కోప్పడతారా? ఇవన్నీ మీ భ్రమలు. అత్తమ్మ నెమ్మదిగా అన్నారు, భ్రమలు కాదు బిడ్డా, మా పెద్దల అనుభవం. మేము స్త్రీలం అన్నాన్ని పవిత్రంగా భావిస్తాం. అందుకే శాస్త్రాల్లో భార్య భర్త తరువాతే తినాలని చెప్పారు. కోడలు మళ్లీ అదే సమాధానం చెప్పి వెళ్ళిపోయింది. అత్తమ్మ కళ్ళు చెమ్మగిల్లాయి కాని ఓపిక కాపాడుకున్నారు. కోడల్ని అర్థం చేయించడం కష్టమవుతోందని తెలిసిపోయింది. సేఖు రోజూ రాత్రి ఒత్తిడిలో ఉండిపోయేవాడు. వ్యాపార నష్టం అంత ఎక్కువైంది, కొంత ఆస్తి అమ్మాల్సి వచ్చింది. ఒకరాత్రి సేకాని అన్నారు, ఇంటి మర్యాద బీటలు వారుతోందని అనిపించడం లేదా? సేఖు గట్టి నిట్టూర్పు విడిచాడు, అవును, అనిపిస్తోంది కాని కోడలిపై ఒత్తిడి చేయడం ఇష్టంలేదు. కొడుకు ఇల్లు బీటలు వారిపోతుంది.
సేకాని తల వంచుకుంది. ఈ సంక్షోభం రోజురోజుకూ పెరిగిపోయింది. ఇంటి శాంతి పూర్తిగా పోయింది. కొడుకు కోడలు గొడవలు పెరిగాయి. కోడలి మొండితనం రోజురోజుకూ ఎక్కువైంది. ఒక సాయంత్రం కోడలు మళ్లీ భర్తకంటే ముందే కూర్చుని తినడం మొదలుపెట్టింది. అత్తమ్మ కేవలమింతే అన్నారు, బిడ్డా, ఒక్కసారి వాణ్ణి పిలుచు. కోడలు ఒక్కసారిగా తిరిగి అరిచింది, అమ్మా, నేను పిల్లకాయనా? ప్రతి విషయంలో తొందరపాటు భరించను. ఆ అరుపు ఇంటిని చీల్చేసినట్లయింది. గదినుంచి భర్త బయటకు వచ్చి కోపంగా అన్నాడు, ఇక చాలు. నా అమ్మను ఇంత అవమానించడం నేను భరించను. కోడలు కూడా రేగా అంది, అయితే నువ్వు నీ అమ్మ కొడుకుగానే ఉండు, నేను నా ఇష్టం వచ్చినట్లు ఉంటాను. మాట ఎంత ఎక్కువైందంటే కొడుకు కోపంలో అన్నాడు, ఇంత ఇబ్బంది ఉంటే ఈ ఇంట్లో ఉండకు. ఆమెను బలవంతంగా బయటకు తోసేశాడు. ఆ క్షణంలో ఇంటి సంతోషం, మర్యాదలు, ఆశలు అన్నీ ఒక్కసారిగా బద్దలైపోయాయి. కోడలు ఏమీ ఆలోచించకుండా చీకటి రోడ్డుపై అడుగుపెట్టింది. రాత్రి సమయం, ఆకాశంలో మబ్బులు. దూరంగా ఎవరూ కనిపించలేదు. గాలి శబ్దం, ఆమె అడుగుల శబ్దం మాత్రమే. నడుస్తూనే తనలో తాను అనుకుంది, నా తప్పు ఏమిటి? నా ఇష్టం వచ్చినట్లు జీవించాలనుకున్నానంతేనా? కొంచెం సౌకర్యంగా ఉండాలనుకున్నానంతేనా అపరాధం? లోపల నొప్పి ఉంది కాని మొండితనం ఇంకా మిగలే ఉంది. ముందుకు నడిచింది. గ్రామం దాటి దూరంగా వెళ్ళింది. రోడ్డు క్రమంగా అడవివైపు మళ్ళింది కాని ఆమెకు లెక్కలేదు. మనసులో ఒక్కటే, నాకు ఎవరూ లేరంటే నాకు కూడా ఎవరూ అవసరం లేదు. అడవిలోకి చేరుకున్నాక వాతావరణం మరింత గాఢంగా మారింది. అప్పుడు దగ్గరలో పొదల్లో ఏదో కదలడం వినిపించింది. ఆమె భయపడి వెనక్కి అడుగువేసి అరిచింది, అక్కడ ఎవరు? గుండె ఎంత వేగంగా కొట్టుకుంటోందంటే బయటకు వచ్చేస్తుందన్నట్లు. ఒక్కసారిగా పొదలనుంచి ఒక ఆకారం బయటకు వచ్చింది. అది మనిషి కాదు, స్త్రీలా కనిపించే ఒక ఆడపంది. ఆ ఆడపంది కళ్ళు సాధారణం కావు, వాటిలో కరుణ ఉంది, ఆమె నొప్పంతా అర్థం చేసుకుంటున్నట్లు. కోడలు భయంతో వెనక్కి జరిగింది. కాని ఆ జీవి నెమ్మదిగా దగ్గరకు వచ్చింది. కోడలు వణుకుతున్న గొంతుతో అంది, నువ్వు నా మాట అర్థం చేసుకుంటున్నావా? ఆ జీవి మెత్తని గొంతుతో అంది, అవును, చెప్పు. అప్పుడు కోడలు ఆ రాత్రి మొదటిసారి తన మనసు తెరిచి చెప్పింది, నన్ను ఇంటినుంచి వెళ్ళగొట్టారు. బహుశా నేను దానికి అర్హురాల్నే. ఇంటి మర్యాదలు పాటించలేకపోయాను. అత్తమ్మ ఎన్నిసార్లు బోయించారు కాని నాకు నేనే ఎక్కువ తెలుసనిపించింది. ఇప్పుడు చూడు, నా ఇల్లు, కుటుంబం, జీవితం అంతా బీటలు వారిపోయింది. ఆడపంది నెమ్మదిగా తలవంచి పైకి చూసింది, తన గత జన్మ నొప్పు గుర్తుకు వస్తున్నట్లు. కోడలు భయపడి అంది, నువ్వు ఎవరు? అప్పుడు ఆడపంది అంది, నేను కూడా ఒకప్పుడు రాణిని.
చాలా కాలం క్రితం ఒక పెద్ద రాజ్యంలో రాణిని. పేరు సురభి. రాజు నన్ను ఎంతో ప్రేమించేవాడు. ప్రజలు గౌరవించేవారు. నాకు అన్ని సుఖాలు ఉండేవి. కాని ఒక లోపం, నేను మొండితనానికి బానిసను. మనసు వచ్చినది అదే చేసేదాన్ని. నియమాలు, మర్యాదలు, ఆచారాలు నాకు ఏమీ నచ్చేవి కావు. సురభి ముందుకు చెప్పింది, మా మహల్లో భోజన మర్యాదలు చాలా ముఖ్యం. వంటింటి నుంచి గిన్నె వరకు అన్నీ నియమాలు ఉండేవి. కాని నేను వాటిని పాత ఆచారాలని అనుకునేదాన్ని. రాజుతోపాటు ఒకే గిన్నెలో తినేదాన్ని. ఆయన మిగిల్చిన అన్నాన్ని మళ్లీ తీసుకుని గిన్నెలో పెట్టేదాన్ని. అన్నం దేవుడిని అవమానించడం ఎంత పెద్ద పాపమో నాకు తెలియదు. అన్న దేవుడు కోప్పడ్డాడు. అంతకంటే పెద్ద విషయం, నేను ఎవరి మాట వినేదాన్ని కాదు. నా అత్తమ్మ చాలా ధర్మవంతురాలు. రోజూ నాకు బోధ చేసేవారు, ఓ భోజన ఆచారాలు ఇల్లు కాపాడతాయి. కాని నేను వాళ్లను ఎగతాళి చేసేదాన్ని. పాత కాలం మాటలని అనేదాన్ని. వాళ్లకు నొప్పి కలిగేది కాని ప్రేమతో బోధ చేస్తూనే ఉండేవారు. ఒకరోజు నా అవిధేయత హద్దు దాటింది. రాజు గిన్నెలో మిగిలిన అన్నాన్ని తీసుకుని మళ్లీ పెట్టాను. అది మా రాజ్యంలో అతి అమంగళం. రాజు ఏమీ అనలేదు కాని అన్న దేవుడు భయంకరంగా కోప్పడ్డాడు. ఆ రాత్రి నిద్రలో ఒక భయానక కల వచ్చింది. అది కల కాదు, శిక్ష. కోడలు వణుకుతూ అడిగింది, కలలో ఏముంది? సురభి అంది, మహలు అంతా చీకట్లో మునిగిపోయింది. వంటింటి అగ్ని ఆరిపోయింది. అన్న దేవుడు భయంకర రూపంలో నన్ను చూసి అన్నాడు, అన్నాన్ని అవమానించే, భోజన పవిత్రతను బీటలు వార్చే, భర్త గిన్నెను గౌరవించని స్త్రీ తరువాత జన్మలో అన్నం పవిత్రత అర్థం లేని స్థితిలో పుడుతుంది. అక్కడ కేవలం వాసన, మురికి, అవమానం మాత్రమే జీవితమవుతుంది. కోడలి చేయి నోటికి వెళ్ళింది. సురభి నొప్పితో అంది, మరుసటి రోజు నేను చనిపోయాను. మనిషిగా కాకుండా పందిగా పుట్టాను. కళ్ళు తెరిచినప్పుడు బురదలో పడి ఉన్నాను. నాలుగడుగులు గందరగోళం. గత జన్మలో నేను అపవిత్రం చేసిన అన్నమే నా చుట్టూ ఉంది. కోడలి కళ్లనుంచి కన్నీళ్లు జారాయి. సురభి నెమ్మదిగా అంది, ఇది నా శిక్ష. నువ్వు చేసిన తప్పు, చూపిన అగౌరవం వల్ల నువ్వు కూడా ఇదే దారిన పడుతున్నావు కాబట్టి నిన్ను ఏడుస్తూ చూసి దగ్గరకు వచ్చాను, నువ్వు నాలాగా కాకూడదని. కోడలు గొంతు బరువెక్కి అంది, నేను మారిపోతాను. నా తప్పు అర్థమైంది. నాకు ఇంటికి తిరిగ వెళ్ళాలి కదా? సురభి ఆమె కళ్లలోకి చూసి అంది, అవును బిడ్డా, ఇదే సరైన సమయం. ఇంటికి వెళ్ళు, అత్తమ్మ పాదాల్లో పడి క్షమాపణ కోరు. మర్యాదలు అవలంబించు. కుటుంబం నియమాలతో కాకుండా భావంతో నడుస్తుంది. భావం పోయి అహంకారం వచ్చినప్పుడు ప్రతి బంధం తెగిపోతుంది. కోడలు తల వంచుకుని అంది, నా ఇంటివాళ్లు నన్ను ఒప్పుకుంటారా? సురభి మెత్తని గొంతుతో అంది, నిజమైన పశ్చాత్తాపముంటే ప్రతి తలుపు తెరుచుకుంటుంది. కోడలు కన్నీళ్లు తుడుచుకుని నిగారిగా నిలబడింది.
చివరిసారి సురభిని చూసి అంది, నీ కథ నన్ను మార్చేసింది. నేను తిరిగ వెళ్ళి అన్నీ సరిచేసుకుంటాను. సురభి తలవంచి ఆశీర్వాదం ఇచ్చినట్లు సాయిగ చేసింది. కోడలు అడవి బయటకు వచ్చింది. బయటకు వస్తుంటే పాదాలు నేలమీద కాకుండా పశ్చాత్తాపంమీద నడుస్తున్నట్లనిపించింది. రోడ్డు అదే, చెట్లు అవే, గాలి అదే, కాని ఆమె లోపల అంతా మారిపోయింది. రాత్రి దాదాపు అయిపోయింది. దూరంగా తమ ఇంటి ఆవరణ కనిపించసాగింది. ఇంటి దీపాలు మందకొడిగా మెరుస్తున్నాయి, ఇల్లు అలసిపోయినట్లు. కోడలు తలుపు ఎదురుగా నిలబడి గట్టిగా నిట్టూర్పు విడిచి వణుకుతున్న చేత్తో తలుపు తట్టింది. కొంచెం సేపటికి లోపలనుంచి అత్తమ్మ గొంతు. ఎవరు? కోడలు గొంతు ఎండిపోయింది. కష్టంగా అంది, నేను. అత్తమ్మ కోడలి దగ్గరకు వచ్చారు. ముఖంపై అలసట, బాధ, కొంచెం నిరాశ. సిరుకు పాదాల వరకు చూసి అన్నారు, నువ్వు ఇక్కడ ఎలా? ఇంటినుంచి వెళ్ళిపోయావు కదా. కోడలు కళ్ళు కిందికి పడేసి అంది, అమ్మా, నాకు చాలా పెద్ద తప్పు జరిగింది. నేను అన్నీ అర్థం చేసుకున్నాను. మీరు చెప్పినదే సరైనది. అత్తమ్మ కొంచెం సేపు మౌనంగా ఉన్నారు. తరువాత చల్లని గొంతుతో అన్నారు, అర్థం చేసుకోవడం సులువు, పాటించడం కష్టం. నువ్వు మా నియమాలను ఎగతాళి చేశావు. కోడలు వెంటనే అత్తమ్మ పాదాల్లో పడి అంది, అవును అమ్మా, కాని ఇప్పుడు నేను నిజంగా మారడానికి వచ్చాను. ఈసారి నేను కేవలం వినడానికి, అర్థం చేసుకోడానికి, నేర్చుకోడానికి వచ్చాను. అత్తమ్మ ఆశ్చర్యపోయారు. ఎప్పుడూ తర్కించే కోడలు ఇలా మాట్లాడుతోంది. ఎలా ఈ మార్పు వచ్చింది? కోడలు అలసిన గొంతుతో అంది, ఈరోజు నాతోపాటు నాలాంటి తప్పుచేసిన ఒకామె బాధ చూశాను. ఆ బాధ అంత లోతైంది. ఆమె కథ విని నా మనసు కదిలిపోయింది. అత్తమ్మ కనుబొమ్మలు ఎత్తి అడిగారు, ఎవరు ఆమె? కోడలు నెమ్మదిగా అంది, ఒక స్త్రీ. ఆమెకు ఈ జన్మలో పంది జన్మ వచ్చింది. కేవలం భోజన పవిత్రతను బీటలు వార్చినందుకు, మర్యాదలు పాటించకపోవడానికి, బంధాలను గౌరవించకపోవడానికి. కొంచెంసేపు పూర్తి నిశ్శబ్దం. అక్కడినుంచి సేకు బయటకు వచ్చాడు. కఠినంగా అడిగాడు, ఓ నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చావు? మా కొడుకుకు నీవల్ల బాధ కలిగించావు, ఇంటి నియమాలు చెడగొట్టావు, ఇప్పుడు రాత్రి సమయంలో తిరిగవచ్చావు. కోడలు ఏడుస్తూ అంది, ఇక ఎక్కడికి పారిపోను. నేను తప్పు చేశాను. నా అహంకారం నన్ను గుడ్డివాణ్ణి చేసింది. ఇప్పుడు మీరు అంటే ఇప్పుడే వెళ్ళిపోతాను, కాని ముందు నా మాట వినండి. అత్తమ్మ సేకుతో నెమ్మదిగా అన్నారు, వినిపించు, అమ్మాయి బాధపడుతున్నట్లుంది. బహుశా నిజంగా మారిపోయి ఉండవచ్చు. సేఖు అన్నాడు, సరే చెప్పు, కాని నిజం వినడం మాకు సులువు కాదు. కోడలు అంది, అమ్మా, నాయనా, ఇంటి మర్యాదలు కేవలం నియమాలు కావు, రక్షణ అని అర్థమైంది. నేను ఈ ఆచారాలు పాతవని అనుకునేదాన్ని, కాని ఇవే ఇంటిని కలిపి ఉంచుతాయని ఇప్పుడు తెలిసింది.
సేకు గంభీరంగా అడిగాడు, అయితే ఇప్పుడు ఏం కావాలి నీకు? కోడలు తల వంచుకుని అంది, ఒక్క అవకాశం, నా తప్పులు సరిదిద్దుకోవడానికి. మీరు ఎప్పుడూ కోరుకున్న కోడలిగా మారడానికి. అత్తమ్మ కళ్ళు మెత్తబడ్డాయి. నెమ్మదిగా అన్నారు, అవకాశం అందరికీ దొరుకుతుంది కాని నిజమైన మనసుతో తిరిగి వచ్చేవాళ్లు చాలా అరుదు. నీ మనసు నిజంగా మారితేలే లోపలికిరా. అక్కడినుంచి కాలం గడిచే కొద్దీ ఇంటి వాతావరణం మారసాగింది. ముందు ఒత్తిడి, గొడవలు, గుండెల్ని ముచ్చెట్టే ఉండే ఇల్లు ఇప్పుడు నెమ్మదిగా శాంతిగా మారసాగింది. ఉదయం సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి వంటింట్లోకి అడుగుపెట్టేది. వంటింట్లోకి వెళ్లేముందు మనసులో అన్నపూర్ణమాతను స్మరించుకునేది. నా చేతుల్లో ఇలాంటి భోజనం తయారవుతుంది కదా, మా కుటుంబంలో ప్రేమ పెరిగి సంపద తిరిగి వచ్చేటట్లు. ముందు 3 ముద్దలు తీసిపెట్టేది, ఒకటి ఆవుకి, ఒకటి కుక్కకి, ఒకటి కాకికి. అగ్నిదేవుడికి భోగం పెట్టి తరువాతే కుటుంబానికి వడ్డించేది. ఇంటి వాళ్లంతా కలిసి కూర్చుని భోజనం చేయడం ఆమె నిత్య నియమంగా మారింది. ఇప్పుడు శ్రీకృష్ణుడు నారదుడికి భోజనంలోని ముఖ్యమైన 5 సూత్రాలు చెప్పాడు. మొదటి సూత్రం, భోజనానికి ముందు శుద్ధత. కృష్ణుడు అన్నాడు, మనిషి భోజనం చేసే ముందు చేతులు, కాళ్లు, ముఖం కడుగుకుంటే కేవలం శరీరశుద్ధి కాదు, శరీరంలోని సూక్ష్మశక్తి మార్గాలు తెరుచుకుంటాయి. ఆహారం సరిగా జీర్ణమవుతుంది, శోషించబడుతుంది. భోజనానికి ముందు శుద్ధత మనసును శాంతపరుస్తుంది, దేవతల కృపను తెస్తుంది. రెండవ సూత్రం, భోజనం తయారుచేసే వ్యక్తి భావం. నారదా, భోజనం కేవలం అన్నం కాదు, దానిలో వంట చేసిన వ్యక్తి భావాలు కలిసిపోతాయి. శుద్ధ మనసుతో మంత్రాలు జాపకం చేసుకుంటూ వంటింట్లోకి అడుగుపెడితే ఆ భోజనం ప్రసాదమవుతుంది. ఆ ప్రసాదంతో ఇంటి ప్రతి వ్యక్తి మనసు స్థిరంగా, శాంతంగా, సంతోషంగా ఉంటుంది. మూడవ సూత్రం, దిక్కు, సమయం శాస్త్రం. కృష్ణుడు అన్నాడు, తూర్పు లేదా ఉత్తర దిక్కున ముఖం పెట్టుకుని భోజనం చేస్తే శరీరంలో ప్రాణశక్తి సమతుల్యంగా ఉంటుంది. ఇది సూర్యుడు, భూమి శక్తులతో మన ప్రాణాల సమ్మేళనం. అలాగే భోజన సమయం ఉదయం, సాయంత్రం, ఈ సమయంలో జఠరాగ్ని ఎక్కువగా మండుతుంది. సమయానికి తింటే ఆరోగ్యం, శక్తి రెండూ పెరుగుతాయి. నాలుగవ సూత్రం, భోజన పవిత్రత. అశుద్ధ చేతులతో, కోపంలో, గోలలో, భక్తి లేకుండా చేసిన భోజనం శక్తి లేనిదవుతుంది. అలాంటి భోజనంతో జబ్బులు పెరుగుతాయి, మనసు అశాంతిగా ఉంటుంది, ఇంట్లో గొడవలు పుడతాయి. అందుకే భోజనాన్ని పవిత్రంగా ఉంచడం, దేవతలకు భోగం పెట్టడం, తింటుంటే చెడు మాటలు మాట్లాడకూడదు, ఇవన్నీ చాలా అవసరం. ఐదవ సూత్రం, భర్తాభార్యల భోజన నియమం. కృష్ణుడు శాంతంగా అన్నాడు, నారదా, భర్తాభార్యల బంధం కేవలం శరీర సంబంధం కాదు, శక్తుల సమ్మేళనం. ఇద్దరూ ఒకే గిన్నెలో తింటే వాళ్ల శక్తులు కలిసిపోయి అసంతులనం ఏర్పడుతుంది.
అందుకే శాస్త్రాలు చెప్తున్నాయి, ఓ భార్య భర్త తరువాతే భోజనం చేయాలి. దీనివల్ల ఇంట్లో లక్ష్మీ స్థిరంగా ఉంటుంది, కుటుంబంలో శాంతి నిలుస్తుంది. నారదుడు గౌరవంగా తలవంచాడు. ఓ ప్రభు, ఈరోజు భోజన రహస్యాలను తెరిచారు. ఇప్పుడు అర్థమైంది, అన్నమే దేవుడు, అన్నమే శరీర జీవనమని. కృష్ణుడు ఆశీర్వాదం ఇస్తూ అన్నాడు, నారదా, ఈ నియమాలు కేవలం మూఢనమ్మకాలు కావు, సనాతన శాస్త్రం. వీటిని పాటించే ఇంటికి సౌభాగ్యం తానే తిరిగవస్తుంది. అంజయ్య, ఒక కోడలు భోజనంతో ముడిపడిన చిన్న చిన్న నియమాలు పాటించడం ద్వారా ఇంట్లో సుఖ సంపదలు మళ్లీ తెచ్చుకుందో చూశారు కదా. ఇది కేవలం కథ కాదు, శాస్త్రాల్లో చెప్పిన జ్ఞానం, ఓ ప్రతి కుటుంబానికి కళ్యాణద్వారం తెరిచే జ్ఞానం. భగవాన్ శ్రీకృష్ణుడు నారదుడికి చెప్పిన 5 సూత్రాలు ప్రతి ఇంటా అమలు చేయాలి. ఈ ఆధ్యాత్మిక జ్ఞానం మీకు నచ్చిందంటే వీడియోను గుండెల్నిండా లైక్ చేయండి. మీ ప్రేగలవాళ్లకు, బంధువులకు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్గుర్తును నొక్కి ఆల్సెట్ చేయండి. ఇలా చేస్తే మన తెలుగు ఇళ్లలో శాంతి, సంతోషం, సంపదలు మళ్లీ మళ్లీ వచ్చే మంచి మాటలు మీ ఇంటికి చేరుతాయి. కామెంట్లో గుండెల్నిండా రాయండి, జై మా అన్నపూర్ణ, జై శ్రీ కృష్ణ. మీ ఒక్క అక్షరం కూడా మాకు ఆశీర్వాదంలా ఉంటుంది అన్నయ్య. మీ అందరి జీవితాలు ఎప్పుడూ సుఖ సంతోషాలతో నిండి ఉండాలి. జై శ్రీ కృష్ణ.